శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచటంలో పచ్చి కూరగాయలు ఎంతో ముఖ్యమైనవి. తీవ్రమైన వ్యాధుల నుండి మనల్ని రక్షించే సామర్థ్యాన్ని కలిగి ఉన్న అనేక పోషకాలు వాటిలో ఉంటాయి. అటువంటి కూరగాయల్లో సొరకాయ ఒకటి. దీనిని అనిగకాయ అని కూడా అంటారు. ఇది మంచి రుచికరమైన కూరగాయ. అంతేకాదు, ఇందులో vitamin C, iron, fibre, potassium, calcium, phosphorus, anti ఆక్సిడెంట్లు వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఏ అనారోగ్యం లేని వాళ్లకు ఈ సొరకాయ ఆరోగ్యకరమైన ఆహార పదార్థం. కానీ కొన్ని రకాల అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఇది అస్సలు మంచిది కాదంటున్నారు ఆరోగ్య నిపుణులు. కిడ్నీలో రాళ్ల సమస్యతో ఇబ్బంది పడుతున్న వారు సొరకాయను అస్సలు తినకూడదని చెప్తున్నారు. అలాంటి వారు పొరపాటును కూడా అనిగకాయ రసం తాకకూడదని డైటీషియన్స్ అంటున్నారు. అనిగకాయలో అధిక మొత్తంలో ఉండే ఆక్సలేట్ మూత్రపిండాల్లో రాళ్ల సమస్యను మరింత పెంచుతుందని సూచించారు. లో బీపీ సమస్య ఉన్నవాళ్లు కూడా సొరకాయకు వీలైనంత దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇందులో ఉండే పొటాషియం రక్తపోటును తగ్గించడంలో సాయపడుతుంది. దీంతో బీపీ మరింత తగ్గుతుంది. హై బీపీకి మందులు వాడేవారు కూడా ఈ సొరకాయకు దూరంగా ఉండాలి. సడన్ గా బీపీ తగ్గిపోయే ఛాన్స్ ఉందంటున్నారు. బలహీనమైన జీర్ణ వ్యవస్థ ఉన్నవాళ్లు కూడా సొరకాయ తినడం, దాని రసం తీసుకోవటం మంచిది కాదంటున్నారు నిపుణులు. సొరకాయలో అధిక మొత్తంలో ఉండే ఫైబర్ను జీర్ణం చేయటం బలహీన జీర్ణ వ్యవస్థకు సాధ్యం కాదు. కాబట్టి అలాంటి వారు అనిగకాయ తింటే జీర్ణ వ్యవస్థ మరింత దెబ్బతింటుంది. కడుపు నొప్పి, అజీర్తి, మలబద్ధకం, విరోచనాల్లాంటి సమస్యలు వస్తాయి. పేగులో పుండు, అల్సర్ లాంటి సమస్యలు ఉన్నవాళ్లు కూడా సొరకాయను తినకూడదట. దానివల్ల జీర్ణకోశ సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. పేగులో వాపు, గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయని సూచిస్తున్నారు. గుండె జబ్బులతో బాధపడుతున్న వారికి కూడా సొరకాయ మంచిది కాదు. కాబట్టి వారు కూడా ఈ సొరకాయ జ్యూసును అత్యంత మితంగా తీసుకోవటం మంచిది. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఇది వైద్య చికిత్సకు ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు.